Hi all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే ఇది తొలి ఏకాదశి పండక్కి ముందే పెట్టాల్సిన వీడియో అన్నమాట. ఇది కొంచెం లేట్ అయింది. ఎందుకు అంటే ఆ పండగ వీడియో పెడదాము, మళ్ళీ ఆ వీడియో లేట్ అవుతుందని చెప్పి దీన్ని అయితే ఆపేశాను. దీనిలో వచ్చేసి డైలీ రొటీన్ని షేర్ చేశాను అనమాట. ఇంకా మనం ఏంటంటే మనమనే కాదు, ఇంకా ఇంట్లో టెన్ వరకు ఇంట్లో హడావిడి ఎలా ఉంటుందో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమంటే ఇంకా మార్నింగే లేచి ఇలా ఇంటి ముందు ముగ్గు పెట్టేసి బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అదే ఆఫీస్కి స్కూల్స్కి ఇలా వెళ్ళే వాళ్ళు ఉంటారు ఇంట్లో. వాళ్ళ కోసం మనం ఎలా అయితే మనం ఫుడ్ ప్రిపేర్ చేసి అన్నీ రెడీగా టైంకి ఉంచుతామో అలాగే వాళ్ళు కూడా టైంకి లేచి హడావిడిగా రెడీ అవుతూ ఉంటారు. ఇంకా మనం ఏంటంటే కొంచెం ఎక్కువగా వాళ్ళకన్నా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా అన్నీ రెడీ చేసి మనం టైంకి వాళ్ళకి పెట్టాలి. అప్పుడే వాళ్ళు కూడా టైంకి ఆఫీసులకి కానీ స్కూల్కి కానీ వెళ్తూ ఉంటారు. ఇలా ప్రతి ఇంట్లో డైలీ జరిగే రొటీనే అన్నమాట. లేడీస్కే కాదు, ఇంట్లో పిల్లలకి, జెంట్స్కి అందరికీ ఇది డైలీ జరిగే రొటీనే. కానీ ఇలా జరుగుతూ ఉన్నప్పుడే మనం కొంచెం హెల్త్ కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. పిల్లలది కావచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళది కావచ్చు, అందరిది మనం హెల్త్ గమనించుకుంటూ ఉండాలి. డైలీ మనం ఏదన్నా వస్తువుని కానీ ఏదన్నా మిషన్ని కానీ మనం డైలీ అదే పనిగా వాడుతూ ఉంటే ఏదో ఒక రోజు అది మనకి పని పెడుతూ ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు దాన్ని క్లీన్ చేయడము, దానికి ఏదన్నా కావాల్సిన ఆయిల్స్ వేయడము అలా చేస్తే అది అలా మూలన పడకుండా ఉంటుంది. అలాగే మనం కూడాను మనం డైలీ ఇలా వర్క్ చేస్తూనే మన హెల్త్ మీద మనం కేర్ తీసుకోవాలి. ఇంట్లో లేడీసే కానీ జెంట్సే కానీ పిల్లల విషయంలో కానీ ఇలా మనం కేర్ తీసుకుంటూ ఉండాలి. ఆ విషయం గురించే నేను షేర్ చేయాలనుకున్నాను. మార్నింగ్ ఇంటి ముందు అలా ముగ్గు పెట్టేసిన తర్వాత పిల్లలకి ఈ మధ్య ఎర్లీ మార్నింగే బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా ఇచ్చేస్తున్నాను.
దానికోసము ఇంకా రైస్ పెట్టేశాను, ఒకవైపు కర్రీ పెట్టేశాను, ఒకవైపు బ్రేక్ఫాస్ట్కి ఉప్మా అయితే వండేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫోర్ బర్నర్ కాబట్టి నాకు కొంచెం ఈజీగా ఉంది, వెంట వెంటనే చకచకా అయిపోతాయి. కూరలు అయితే మనం కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే చాలు, వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి అలా పోపుకైతే వేసేయచ్చు. ముందు నేను రైస్ అయితే పెట్టేశాను. రైస్ పెట్టేసి తర్వాత బెండకాయలు అవన్నీ కట్ చేశాను అనమాట. ఆ రోజు బెండకాయ కర్రీ అయితే చేశాను. ముందు రోజు ఏం చేశానంటే పడుకునే ముందు అలా బెండకాయలు కట్ చేసి అలా పక్కన పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ లేవగానే అలా ముగ్గు అయితే పెట్టేసి ఫ్రెష్ అయిపోయి అలా కర్రీ అయితే స్టవ్ మీద అలా పెట్టేశాను అనమాట. బెండకాయ కర్రీ చేశాను. ఇంకా అది ఒకవైపు అవుతూనే ఉంది. ఇంకోవైపు ఉప్మా కోసం అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ బెండకాయకు కావాల్సిన ఉల్లిపాయ, ఉప్మాకు కావాల్సినవన్నీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మార్నింగే నేను రెండు కూరలు చేద్దామని టార్గెట్గా అయితే పెట్టుకోవట్లేదు. పిల్ల కుదిరితే రెండు, లేదంటే మార్నింగ్ టైమే ఒకటి కంపల్సరీ చేయాలి కాబట్టి ఆ ఒకటి చేసేసి పిల్లలకి బాక్స్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. అలా ముందుగా బెండకాయ అయితే చేశాను. ఒకవైపు ఉప్మా కోసము రవ్వ అయితే వేయించేసాను. రవ్వ వేయించి పక్కన పెట్టేసిన తర్వాత ఇలా పోపు అయితే వేసేసాను. క్యారెట్, బీన్స్ ఆ ముక్కలన్నీ పోపు అయితే వేసేసాను అనమాట. ఇంకా బెండకాయ కూర వచ్చేసి లాస్ట్కి వచ్చేసింది. ఆ టైంలో ఫైనల్గా ఇంకా కారం అయితే వేసేసి మొత్తం కలిపేసి కూర అయితే పక్కన పెట్టేశాను. కుక్కర్ అయితే వచ్చేసింది. ఇంకా దాన్ని తీసి టేబుల్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఈలోపు ఇంకా పిల్లలు అయితే ఇంకా లేవలేదన్నమాట. నా వంట లాస్ట్ స్టేజ్లో ఉంది అనగా పిల్లల్ని అయితే లేపుతున్నాను. ఆ మధ్యలో లేపితే ఇంకా నా దగ్గర కూర్చుంటారు అలా, అందుకని లాస్ట్లో ఉన్నప్పుడు అలా పిల్లల్ని అయితే లేపుతూ ఉంటానన్నమాట. పిల్లలు లేటుగా పడుకోవడం మూలాన ఎర్లీ మార్నింగే లేవడానికి పాపం వాళ్ళకు కూడా ఇబ్బందిగానే లేస్తూ ఉన్నారు. ఇంకా అయినా తప్పదు కదా, అలా లేస్తున్నారనమాట. ఎర్లీ మార్నింగే లేపుతూ ఉన్నాను. సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తే సెవెన్కి అలా లేస్తారు. ఇంకా లేచాక బ్రష్ చేయించేస్తాను సిద్ధుకి. ఈ మధ్య ఏంటంటే ఇంకా ఎర్లీ మార్నింగే లేచి కంపల్సరీ పాలు తాగాలని చెప్పి అలా కండిషన్ పెట్టాను. వీళ్ళకి ఏంటంటే శ్రిత నైట్ పడుకునే ముందు కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పి డైలీ అలా పేచీ పెడుతూ ఉందన్నమాట.
అంతకుముందు తక్కువ కానీ ఈ మధ్య డైలీ అలా ఇబ్బంది పడుతూ ఉంది. అందుకని ఎర్లీ మార్నింగే లేచి ఇలా పాలు తాగాలి కంపల్సరీ అని పెట్టాను. డేలో ఒకసారైనా అలా పాలైతే పట్టించేస్తున్నాను. అది మార్నింగే కానీ ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా కానీ. ఒక్కొక్కసారి వీళ్ళకి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ పాలు పడితే వామిటింగ్ లాగా అయిపోతుంది. ఖాళీ కడుపుతో అలా పడితే వామిటింగ్ లాగా అయిపోతుంది. పోనీ బ్రేక్ఫాస్ట్ తర్వాత అలా పడదాము అంటేనేమో బ్రేక్ఫాస్ట్ చేయగానే ఇంకా స్కూల్ టైం అయిపోయి వెళ్ళిపోతున్నారు. ఆ టైంలో ఇంకా కుదరట్లేదు పట్టడము. అందుకని మార్నింగ్ పాలు ఇవ్వనప్పుడు అలా ఈవినింగ్ అయితే పడుతూ ఉన్నాను పాలు ఇద్దరికీను. ఇలా కొంచెం పిల్లలు ఇంకా వాళ్ళు ఎదిగే టైం కదా, ఎదిగే టైంలో ఇంకా గెంతుతూ అలా అలా ఉంటారు. అన్నీ డౌన్ అయిపోతూ ఉంటాయి. అంటే ప్రాపర్గా అన్నీ అందవు కదా పిల్లలకి. మనం పెట్టాలనుకున్నా వాళ్ళు అన్నీ పూర్తిగా తినరు. అందుకని ఇంకా ఈ ఎదిగే టైంలో కంపల్సరీ పిల్లలకి ఇలా కాళ్ళు నొప్పులు అనడము నేను విన్నాను. ఇంకా అలాగే శ్రితాకు కూడాను. ఈ మధ్య ఏంటంటే పిల్లలు కర్డ్ రైస్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారనమాట లంచ్కి. అందుకని ఇంకా రైస్ పెట్టేటప్పుడే నేను ఎక్స్ట్రా పెట్టేశాను వాళ్ళకి కర్డ్ రైస్ చేద్దామని చెప్పి. ఆ కర్డ్ రైస్లోనే కొంచెం క్యారెట్ తురుము, కొబ్బరి, కొత్తిమీర, క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఈ కొంచెం సాల్ట్, పెరుగు అన్నీ వేసి ముందుగానే కలిపేసి పక్కన పెట్టేశాను. కొన్ని దానిమ్మ గింజలు కూడా యాడ్ చేశాను. శ్రిత అయితే తింటుందన్నమాట దానిమ్మ గింజలు ఉంటే. సిద్ధు అయితే వాటిని పక్కన పెట్టేస్తాడు, పెట్టేసి కర్డ్ రైస్ ఒక్కటి తినేస్తాడు. ఇంకా ఫైనల్గా కర్డ్ రైస్లో అయితే ఇలా పోపు అయితే వేసేసాను. ఇలా టూ డేస్కి ఒకసారి చేయమని అడుగుతున్నారు. ఇంకా నాకు వీలు కుదిరినప్పుడు అలా చేస్తూ ఉన్నాను. వీక్లీ ఒక త్రీ టైమ్స్ అలా కర్డ్ రైస్ అయితే లంచ్కి అయితే పెడుతూ ఉన్నాను. లంచ్ ఇంకా కర్డ్ రైస్ చేసినప్పుడు ఏంటంటే ఒక బాక్స్ స్కిప్ చేస్తూ ఉన్నారనమాట. అలా కాకుండా ఇంకా కర్రీ రైస్ ఒక దానిలో, కర్డ్ రైస్ ఒక దానిలో కొంచెం కొంచెంగా పెడితే అలా తింటూ ఉంటారు. ఏదన్నా ఒక స్పూన్ ఎక్కువగా పెట్టాను అంటే ఆ రోజు అది వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఉప్మా అయితే రెడీ అయిపోయింది పిల్లలకి. కర్డ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఆ టైంకి ఇంకా వాళ్ళకి పాలు కూడా కలిపి ఇచ్చేసాను. తర్వాత వాళ్ళని రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఆ లంచ్ కూడా పెట్టేసి పంపించేశాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా రెండో కూరగా అలా గోంగూర ఉంటే దాన్ని ఎండుమిరపకాయలు వేసి ఇలా పచ్చడి అయితే చేసేసాను. తరువాత మనము దోశలోకి కానీ ఉప్మాలోకి కానీ ఇడ్లీలోకి కానీ అలా మనం ఇన్స్టెంట్గా చట్నీ చేసుకోవాలంటే ఇలా టమాటా, ఉల్లిపాయలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఒక నాలుగు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ అలా పచ్చిగానే మనం మిక్సీ పట్టేసి చేస్తే చాలా బాగుంటుంది. అది మనకి ఇన్స్టెంట్గా అయిపోతుంది అన్నమాట. పల్లీలు లేనప్పుడు కానీ, లేకపోతే మనకి చట్నీ చేయడము కుదరినప్పుడు కానీ, ఇలా మనం వేయించి హడావిడిగా ఉన్నప్పుడు మనకి ఈ చట్నీ అనేది ఈజీగా అవుతుంది. దోశలోకి కానీ, మనకి ఈవినింగ్ మనం చేసుకునే పునుగుల్లోకి కానీ ఈ చట్నీ అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మనం అన్ని పచ్చివే వేసి ఇలా మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం కలిపి మిక్సీ వేసేసాను. తరువాత ఇక్కడ పోపు అయితే పెట్టేసుకున్నాను. ఎండుమిరపకాయలు, పోపు గింజలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి ఇలా మనం పోపు పెట్టేస్తే చాలా కమ్మగా ఉంటుంది. అదే ఒక పూటకి సరిపడా మనం పోపు అయితే పెట్టేసుకోవాలి. ఒకవేళ ఉన్నది అంటే మనం డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న త్రీ ఫోర్ డేస్ అలా ఉండిపోతుంది. ఎందుకంటే మనం పోపు పెట్టాం కాబట్టి ఖచ్చితంగా త్రీ ఫోర్ డేస్ అలా నిల్వ ఉంటుంది. ఈ చట్నీ అయితే పిల్లలకి బాగా ఇష్టము. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.